నాకు రాదయ్యా.
పర్లేదు. మీ పేరేంటి?
నా పేరు ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ గారు. ఏం చేస్తుంటారు?
నేను ఆ బట్టీకి కూలికి పోతుంటా.
కూలికి పోతుంటారు. ఏంటి మరి ఏ విధంగా ఉంది ఈ జగన్ వచ్చిన తర్వాత?
ఏముంది, మాకు 18 ఏళ్ళు వేస్తూనే ఉన్నాడు.
18,000 వేస్తున్నాడా? ఏంటి ఇంతకుముందు ఎవరైనా ఇచ్చారా మరి ఇలా మీకు పథకం?
ఎవరు ఇలా మళ్ళీ అబద్ధం ఎందుకు? జగన్ వచ్చిన కాడి నుంచి ఇస్తూనే ఉన్నాడు.
మరి ఏంటి పథకాలు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారా జగన్కి?
వేయకుండా
మరి జగన్ ఇచ్చిన పథకాలు తీసుకొని చంద్రబాబు కొట్టేస్తే పరిస్థితి ఏంటి?
అయ్యో వేయకుండా ఎట్టా?
ఎవరికి? చంద్రబాబుకే? నవ్వటం కాదమ్మా, చంద్రబాబు నాయుడు గారు
అడుగుడు ఇద్దరంగా అడుగుతుంటే నా చేట రామాకండి.
కాదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే పథకాలన్నీ బాగున్నాయి, పసుపు కుంకుమ.
బాగానే ఉంది. మరి నువ్వు ఎదురు అడుగుతుంటే ఆశకంగా ఉంటుంది నాకు.
కాదమ్మా, ఆడపడుచులకు మంచి చేయట్లేదంటగా జగన్ గారు.
చేసిండు చేసిండు ఆయన వచ్చిన కానీ
నేను వస్తే ఆడపడుచులకు మంచి చేస్తా అని చెబుతున్నాడు కదా చంద్రబాబు. మరి ఎవరికి?
ఆయనకే చేద్దాం ఏంది జగన్కి.
జగన్కా? మరి చంద్రబాబు ఏమో ఈసారి గెలుస్తా జగన్ ఓడిస్తా అంటున్నాడుగా.
మరి అది అంత దైవ నిర్ణయం ఆయనది, మనకేం తెలుసు.
ఓకే, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో 14 ఏళ్ళు పరిపాలించాడు కదా,
మాకేం వేయలేదయ్యా.
ఏమి ఇవ్వలేదా మీకు? మరి జగన్ వచ్చిన తర్వాత కూడా ఏమి ఇవ్వట్లేదు అంటగా.
ఇచ్చాడనే చెబుతున్నా. ఆ 18 ఏళ్ళు 3 సంవత్సరాల నుంచి ఇస్తనే ఉన్నాడు. ఇట్లేదని ఎందుకు అనాలి?
ఇన్ని పథకాలు పెట్టాడు కదా, ఇన్ని పథకాలు ప్రజలకు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటారు?
అది నాకేట తెలుస్తుంది.
కాదు, ఇప్పుడు మీకు 18,000 వస్తున్నాయి, ఆ 18,000 వల్ల మీకు ఉపయోగం ఏంటి?
ఉపయోగం లేకుండా వాడుకోకుండా ఎట్టుంటారు? ఏదో ఒకటి సమస్యలు ఉంటాయి కదా మనుషులు అన్నాక.
మరి ఈ పథకాలన్నీ అందుకే ఉపయోగించుకుంటున్నారా?
మరి వాడుకోవట్లా?
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే వీటికంటే ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నాడుగా.
ఏమో ఇచ్చినప్పుడు ఇచ్చిన వాళ్ళు ఇచ్చింది అనుకుంటాం కాదు, అది వరకేం ఇలా ఇప్పుడు ఇచ్చిండు కాబట్టి ఇచ్చిండు అని చెబుతున్నాం.
మరి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చూసి భయపడుతున్నాడంట జగన్.
ఎందుకు భయపడతాడు?
ఓకే, ఫైనల్గా జగన్ అయితే గెలుస్తాడు ఈసారి.
గెలుతుడు, గెలవకుండా ఎట్లా ఇన్ని పథకాలు పెట్టినాడు.
ఓడిపోతాడు అనుకుంటున్నావా?
అదే.